అందరికీ నమస్కారం. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part 52. నేను మీ శ్వేత. Welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే లైక్ చేసే దగ్గర హైప్ అనే ఆప్షన్ కనబడుతుందిగా, దానికి పాయింట్స్ యాడ్ చేయండి. అలాగే నేను లైవ్ చేద్దామని అనుకుంటున్నాను, బట్ ఇప్పటి వరకు ఎప్పుడూ లైవ్ చేయలేదు. మేబీ స్టోరీస్ ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఇప్పటి వరకు లైవ్ చేయలేదని అనుకుంటున్నాను. బట్ నేను మాత్రం మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. బట్ లైవ్లో మీరు ఏమంటారు, దానికి సపోర్ట్ చేస్తారా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టి నేను లైవ్ చేయాలా వద్దా అనేది నిర్ణయించుకుంటా. బట్ నాకు అనేది లైవ్ చేయాలి వద్దు అనేది నాకు ఎక్కువ కామెంట్స్ రావాలి. మేబీ ఒక 30 or 40 ఇట్లాగని కాదు, మినిమం ఒక ఈరోజు వరకు 1000 లైక్స్ రావాలి. ఈరోజు వీడియోకి 1000 లైక్స్ వచ్చి అలాగే కామెంట్స్ కనుక లైవ్ చేయండి అనే ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక తప్పకుండా లైవ్ చేస్తాను. అది మీ అభిప్రాయం మీద ఉంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇక మీరు మొదలు పెడితే ఆపరు కానీ పదండి వెళ్దాం అంటూ చెయ్యి పట్టుకొని బయటకు తీసుకొస్తుంది అక్షిత. అవును మరి, రోజుకి 10 సార్లు ఫస్ట్ నైట్ చేసుకుంటున్నాం కదా, మొదలు పెడితే ఆపను. ఎలా మాట్లాడుతుందో చూడు, తొక్కలో నువ్విచ్చే ఒక ముద్దుకి ఇంత బిల్డప్పా అని వెటకారంగా అంటాడు అగస్త్య. శ్రీరామచంద్ర ప్రభు, ఎందుకయ్యా వీడిని ఇలా తయారు చేశావు? మధ్యలో ఆయనేం చేశాడు? నిజమే, ఆయన ఏమీ చేయలేదు, అంతా సాహితీ గారే చేశారు. మిమ్మల్ని ఇలా పెంచి తప్పు చేశారు. అయితే నువ్వు ఆ తప్పుని సరిదిద్ది నన్ను ఇంకా బాగా చెయ్యి. మంచివాడిలాగా మహాత్ముల్లాగా కాకుండా కాస్త రొమాంటిక్గా తయారు చెయ్యి అంటాడు. అగస్త్య మాటలకి నవ్వుతుంది అక్షిత. ఇక ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తారు. ఇక డ్రైవర్కి కూడా టిఫిన్ చేయమని మాకు అందుబాటులో ఉండమని చెప్తారు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేశాక డ్రైవర్ని పిలిచి తాజ్మహల్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్తారు. 15 నిమిషాల ప్రయాణం తర్వాత తాజ్మహల్ దగ్గర కారు ఆగుతుంది. అతను కారు పార్కింగ్లో పెడతాడు. వీళ్ళు దిగేసి నడుస్తూ ఉంటారు. తాజ్మహల్ చూడగానే అక్షిత కళ్ళల్లో మెరుపుని గమనిస్తాడు అగస్త్య. ప్రేమ చిహ్నం కదా. అవును, దీన్ని చాలామంది సమాధి అంటారు, ఇంకేదో అంటారు, కానీ ప్రేమికులు మాత్రం ప్రేమ చిహ్నంగానే చూస్తారు. అవును, లవ్ సింబల్కి ప్రేమికులు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో తాజ్మహల్కి కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తారు అని నడుస్తూ ఉంటారు. చాలామంది జనం ఉంటారు, కానీ అగస్త్య అక్షిత నడుం చుట్టూ చెయ్యి వేసి నడుస్తున్నాడు.
ఇప్పుడు ఇది అవసరమా అంటే చెయ్యి తీయడానికి ట్రై చేస్తుంది. అగస్త్య అదేం పట్టించుకోవట్లేదు. చక్కగా ఫోటోలు తీస్తూ ఉన్నాడు తాజ్మహల్ని. నా వల్ల కాదు అనుకుంటూ లోపలికి వెళ్తారు. అద్భుతమైన కట్టడాన్ని చూసి వావ్ అనుకోకుండా ఉండలేకపోతుంది. ఆ రోజుల్లోనే ఇంత టెక్నాలజీని ఇంత అందంగా ఇలా కట్టారంటే వాళ్ళు చాలా గ్రేట్ కదా. అందుకే మన పూర్వీకులకి మనం ఎప్పుడూ సెల్యూట్ చేస్తూనే ఉండాలి. ఆ రోజుల్లో అంత టెక్నాలజీ లేకపోయినా ఇంత అద్భుతమైన కట్టడాన్ని కట్టారంటే వాళ్ళు గ్రేట్ కదా. అందుకే ప్రపంచంలో అన్ని దేశాలు మన దేశ శాస్త్రవేత్తకి, మన పురాతనమైన కట్టడానికి ఫిదా అయిపోతుంటారు. అంతేకాదు మన శాస్త్రాలకి, మన విజ్ఞానికి, మన పురాణాల ఇతిహాసాలకి కూడా వాళ్ళు ఎప్పుడూ గౌరవం ఇస్తారు. అవును, నేను కూడా చదివాను. దేశం పేరు నాకు గుర్తు రావట్లేదు, కానీ ఇక్కడ ప్రతిరోజు భగవద్గీతని నేర్పిస్తారు. తెలుగు, ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ ఎలాగో అలాగే భగవద్గీతని కూడా ఒక సబ్జెక్ట్ లాగా యాడ్ చేశారు. అవి మన దేశ గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ తాజ్మహల్ని చూస్తూ ఉంటారు. లోపలంతా తిరిగేసి వచ్చి తాజ్మహల్ బయట కూర్చొని ఎంత బాగుందో అంటూ చూస్తూ ఉంది అక్షిత. పోనీ తీసుకెళ్దామా అని అడుగుతాడు. తాజ్మహల్ ఎలా తీసుకెళ్దాం, నీకేమన్నా పిచ్చా, అటు చూడు అనగానే ఒక పిల్లాడు చిన్న బుట్టలో ఒక 10 తాజ్మహల్లు పెట్టుకొని అమ్ముతూ ఉంటాడు. మనం ఒకటి తీసుకుంటే పాపం వాడికి ఉపయోగపడతాయి కదా డబ్బులు అనే వాడికి పిలిచి ఒక తాజ్మహల్ బొమ్మ తీసుకుంటారు. ఏంటి సార్ ఒక్కటే తీసుకున్నారు, మరి ఎన్ని తీసుకోవాలి? అయ్యో ఇంత దూరం వచ్చారు, వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్కి చుట్టాలకి ఏదో ఒక చిన్న బహుమతి ఇస్తారు కదా, అదేదో ఈ తాజ్మహల్సే తీసుకొని వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తే ఇంకా బాగుంటుంది కదా అంటాడు ఆ అబ్బాయి. మంచి బిజినెస్ మ్యాన్ అవుతాడు అని ఆ అబ్బాయిని అభినందిస్తాడు అగస్త్య. పొగడ్తలు వద్దులే సార్, ఇది తీసుకోండి అంటూ ఇంకొకటి ఇస్తాడు. ఇంకొకటి కాదురా, మొత్తం ఇవ్వు, ఇంటి నిండా ఇవే పెట్టేస్తాను అంటాడు. ఇవన్నీ తీసుకో, నా కొలీగ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ తలా ఒకటి గిఫ్ట్గా ఇస్తాను అంటుంది. సరే అంటూ అవన్నీ తీసుకొని ఆ అబ్బాయికి డబ్బులిచ్చి పంపిస్తాడు. అక్షిత మాత్రం అద్భుతమైన కట్టడాన్ని, ఆ తాజ్మహల్ని అలా చూస్తూ ఉండిపోతుంది.
మొగుణ్ణి కూడా మర్చిపోయేంత అంత తన్మయత్వంతో తెగ చూస్తున్నావని అడుగుతాడు అగస్త్య. ఏం లేదు అంటూ చుట్టూ చూస్తుంది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కొంతమంది రొమాంటిక్ ఫోటోలు పెట్టి తాజ్మహల్ ముందు ఫోటోలు దిగుతున్నారు. మరికొంతమంది ఫ్రెంచ్ కిస్ ఇవ్వడంలో బిజీగా ఉన్నారు. అక్షిత అగస్త్య ఫేస్ని చేతిలోకి తీసుకొని కొంచెం ముందుకొచ్చి పెదవుల మీద అలా తన పెదవులు టచ్ చేస్తుంది. రూమ్లోనే ఒక ముద్దు పెట్టమంటే పెట్టదు. అలాంటిది ఇక్కడ ఇలా చేస్తుంటే ఆశ్చర్యంగా ఏంట్రా అని అడుగుతాడు. చాలా హ్యాపీగా ఉంది, నీతో కలిసి తాజ్మహల్ని చూశాను అంటూ తన గుండెల మీద తలపెట్టి చెప్తుంది అక్షిత. ఇష్టంగా తనని హత్తుకుంటాడు అగస్త్య. ఎందుకో తెలీదు ఈ ప్రేమ చిహ్నం ముందు నాకు ముద్దు పెట్టాలనిపించింది అని అల్లరిగా అడుగుతాడు అగస్త్య. అవును అన్నట్టు తలాడిస్తుంది. ముద్దంటే అలా పెదవులు టచ్ చేయడం కాదు, ప్రేమగా ఇష్టంగా కొంచెం రొమాంటిక్గా ఇవ్వాలి అంటాడు అగస్త్య. ఆ మాటకి కాస్త సిగ్గుపడి సరే. అగస్త్యని కొద్దిగా కిందికి దించి తను ఎలా కోరుకున్నాడో అలా తన పెదవుల్ని అందుకొని స్మూత్గా ముద్దు పెట్టుకుంటుంది అక్షిత. ఎందుకో తెలీదు తనంత స్మూత్గా కిస్ ఇస్తుంటే మనసుకి హాయిగా అనిపిస్తుంది అగస్త్యకి. ఇక తన ముద్దు పూర్తవగానే తను కూడా అక్షిత పెదవులు అందుకొని కొంచెం గట్టిగా డీప్గా కాకుండా తనలాగే స్మూత్గా హ్యాండిల్ చేస్తాడు. వీళ్ళిద్దరూ కాస్త కార్నర్లో ఉన్నారులే కాబట్టి అందరికీ కనిపించరు. ఇది నా లైఫ్లో ఒక స్వీట్ మెమరీ అగస్త్య, నీతో కలిసి ఇక్కడికి రావడమే కాకుండా నీ దగ్గర నుంచి ఒక తీయని ముద్దును అందుకున్నాను అండ్ వెరీ హ్యాపీ అని భలే ఇష్టంగా ప్రేమగా ఎమోషనల్గా చెప్తుంది అక్షిత. ఏంట్రా ఇంత చిన్నదానికి అంత ఎమోషనల్ అవుతున్నావేంటి? నీకు ఇది చిన్న విషయమే అగస్త్య, కానీ నాకు చాలా పెద్ద విషయం. మా అమ్మని ఎవరు మోసం చేసి వెళ్ళాడో చాలా రోజులు నాకు భయమేస్తుంది. అందుకని అబ్బాయిలతో పెద్దగా క్లోజ్గా కూడా ఉండేదాన్ని కాదు. ఎందుకంటే నన్ను కూడా ఇలా ఎవరైనా మోసం చేస్తారో అనే భయం, నేను మోసపోతానేనేమో అని అనుమానం. సింగిల్ మదర్గా ఉండి మా అమ్మ నన్ను పెంచడానికి ఎన్ని కష్టాలు పడిందో నాకు తెలుసు. అలాంటి సిచ్యువేషన్ నాకు రాకూడదు అనుకున్నాను. అందుకే ఈ ప్రేమ, పెళ్ళి ఇలాంటి వాటికి దూరంగా ఉండి కెరియర్ మీద దృష్టి పెట్టాను. కెరియర్లో ఒక మంచి పొజిషన్కి వచ్చాను. అనుకోకుండా నీ లైఫ్లోకి వచ్చేసాను. చాలా రోజుల్ని ప్రేమగా ఉంటే నువ్వు కూడా ఎక్కడ మోసం చేస్తావో అనే అనుమానం ఎక్కడో ఒక మూల నాకు ఉండేది.
ఇప్పుడు కూడా నా మీద ఇంకా అనుమానమా అని అడుగుతాడు. ఇప్పుడు కాదు, ఇక్కడికొచ్చిన కొత్తలో ఉండేది, ఇప్పుడు అదేం లేదు. నీ మీద నమ్మకం మాత్రమే ఉంది. నేను ఇంత ప్రేమ చూపిస్తుంటే నీకు ఇన్ని రోజుల నుండి నా మీద నమ్మకం మాత్రమే కలిగిందా? నమ్మకం, ప్రేమ, ఇష్టం ఇవన్నీ నువ్వేరా. ఇన్ని రోజులు నువ్వు ప్రొసీడ్ అవుదామా అంటే నేను వద్దన్నాను కదా. అవును, పెద్ద రూల్స్ పెట్టావు కదా, సాహితీ గారి రూమ్ డెకరేషన్ చెయ్యాలి, నన్ను రెడీ చెయ్యాలని బుంగమూతి పెట్టి అలిగినట్టు మాట్లాడతాడు అగస్త్య. పోనీలే, ఇప్పటికైనా నా మీద ప్రేమ కలిగింది. ఎంతసేపటికి నా అక్షిత నా అక్షిత అని నేను ప్రేమ చూపించడమే తప్ప నువ్వు మాత్రం స్ట్రాంగ్గా ఉన్నావే రాక్షసులాగా అంటాడు. నాకు కూడా నీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఎలా చూపించాలో అర్థం కావట్లేదు అంటుంది. నువ్వు ఎలా చూపించినా నేను అర్థం చేసుకుంటాను బంగారం. చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని చెప్తాడు. ఈ ప్రేమ సామ్రాజ్యం సాక్షిగా ఇక్కడ నీతో ఒక్కటవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసింది అక్షిత. ఆ మాటకి చాలా ఆశ్చర్యంగా చూస్తాడు అగస్త్య. నిజంగానా అని కళ్ళు పెద్దవి చేసి మరీ అడుగుతాడు. నిజంగానే అంటున్నాను అంటూ తలదించుకొని సిగ్గుపడుతూ చెప్తుంది అక్షిత. ఈ ప్రేమ చిహ్నం సాక్షిగా నీలో కలిసిపోవాలనుకుంటున్నాను అంటుంది అక్షిత. నిజంగానా అని తన కళ్ళల్లోకి చూసి ఆశ్చర్యంగా అడుగుతాడు. నీ ప్రేమని తట్టుకోలేకపోతున్నాను, నువ్వు చూపించే ప్రేమకి ఉక్కిరిబిక్కిరవుతున్నాను, పద అంటూ తన భుజం పట్టుకొని తీసుకెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చుంటారు. అక్షిత, మనం ఒకటవ్వాలి అనుకుంటే ఎప్పుడూ అవ్వచ్చు కదా, మరి ఎందుకు వెయిట్ చేశావు? మా అమ్మ కోసమే కదా. అవును, ఇప్పుడు కూడా మరి కొద్ది రోజులు వెయిట్ చేద్దాం. ఏమో, మనం ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ హారతి పళ్ళెంతో రెడీ అయ్యి నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటుందేమో అంటాడు అగస్త్య. ఇలాంటి పగటి కలలు కనడం మానే బాబు. పగటి కలలు కాదక్షిత, నిజంగా జరుగుతుందేమో ఒకసారి ఆలోచించు. సాహితీ గారికి నా మీద ఉన్న కోపానికి ఇంకొక జన్మెత్తాలి, పొరపాటున కూడా ఆవిడ నన్ను క్షమించదు అంటుంది అక్షిత. మన పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు నన్ను ఏమీ అడగలేదు, బయటికి తీసుకెళ్ళమని అడగలేదు, ఒక సినిమాకి తీసుకెళ్ళమని అడగలేదు, షాపింగ్ చేసుకోవాలి డబ్బులు కావాలని కూడా అడగలేదు. ఒకే ఒకటి అడిగావు, సాహితీ గారి పర్మిషన్ కోసం వెయిట్ చేద్దామన్నావు. అవును, అయితే ఇప్పుడు ఏమైంది? నువ్వు నేను ఒకటవ్వాలనుకుంటే ఎన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం ఏంటి? కానీ నువ్వు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేయాలనుకుంటున్నావు.
అందుకే మా అమ్మ పర్మిషన్ కోసం ఎదురు చూడాలి అనుకున్నావు. అందుకే నేనెంత ప్రేమగా దగ్గరవుదాం అనుకున్నా నువ్వు ఈ మాట చెప్పి ఆపేశావు. నాకేమనిపించిందో తెలుసా? అత్తగారిని వదిలి దూరంగా వెళ్ళాలి అనుకుంటే అమ్మాయి కాదు నువ్వు, తనతో పాటు హ్యాపీగా అక్కడే ఉండాలనుకుంటున్నావు. ఇక ఏ మగాడికైనా అంతకన్నా కావాల్సిందేముంది చెప్పు? అత్తాకోడలు ఒకటిగా ఉండాలి, ఇంట్లో మనశ్శాంతి ఉండాలని ఏ అబ్బాయి అయినా కోరుకుంటాడు. ఆ మాట మీ నోట్లో నుంచి వస్తే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా అంటాడు. అగస్త్య చెప్పే మాటల్ని వింటూ ప్రేమగా చూస్తుంది అక్షిత. అందుకే కావాలని ఇంకా నిన్ను రెచ్చగొట్టి ప్రయత్నం చాలాసార్లు చేశాను. కానీ నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నావో తెలుసా? సాహితీ గారి పర్మిషన్ తీసుకోవాల్సిందే అన్నాను. మా అమ్మ మీద కాస్త కోపంగా ఉన్నా నువ్వు చెప్పిన ఆ మాటకి నేను ఫిదా. ఇప్పుడు కూడా నీకోసం నేను వచ్చాను కాబట్టి నేను బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు అనుకుని నీకోసం అంత దూరం నుంచి వచ్చాను కాబట్టి నన్ను సంతోషపెట్టడానికి ఒకటవుదాం అంటున్నావు కదా. కళ్ళల్లో చెమ్మతో అవును అని తలాడిస్తుంది అక్షిత. పిచ్చిదానా, ఇప్పుడు మనం ఒకటైతే హ్యాపీగా ఉంటాం అంతే. కానీ నువ్వు కోరుకున్నట్టు సాహితీ గారి అన్నీ చేస్తే అది నీకు జీవితాంతం సంతోషాన్నిస్తుంది. నీకు అలాంటి సంతోషం కావాలి అక్షిత. చెప్పే మాటలకి తన నోట్లో నుంచి మాటలు రావట్లేదు. కన్నీళ్ళే వస్తున్నాయి అక్షితకి. పిచ్చిదానా, నేనంత వీక్ కాదు అంటూ తనని దగ్గరికి తీసుకుంటాడు. నిన్ను నా మీద పడుకోబెట్టుకున్నాను, నేను నీ మీద పడుకున్నాను. నిన్ను నా గుండెల మీద పడుకోబెట్టుకొని కూడా నిగ్రహంగానే ఉన్నానే. అలాంటిది ఇప్పుడు ఎమోషనల్ అయిపోతే ఎలా చెప్పు? నువ్వనుకున్నట్టుగానే మీ అత్తగారి చేతుల మీద కానీ ప్రోగ్రాం అరేంజ్ చేద్దాం. అదీ కాక ఎవరిని పెళ్లి చేసుకుంటున్నావో కూడా తెలియని పరిస్థితుల్లో మన పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు మాత్రం ఇది నీ ఇష్ట ప్రకారం జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్టుగానే సాహితీ చేతుల మీదుగా ఏర్పాటు జరిగే వరకు మనం వెయిట్ చేద్దాం, సరేనా? సరే అని తల ఊపుతుంది అక్షిత. నువ్వు ఇలా ఆలోచిస్తావని నేను అనుకోలేదు. వెంటనే ఓకే చెప్పేస్తావు, ఇక్కడే మన ఫస్ట్ నైట్ అయిపోతుంది అనుకున్నాను అంటుంది అక్షిత. పెళ్ళి నువ్వు అనుకున్న ప్రకారం జరగలేదు. చాలా బాధపడుతూ ఏడుస్తూ చేసుకున్నావు. కనీసం ఇదైనా నువ్వు హ్యాపీగా చేసుకోవాలి. అందుకే నువ్వు కోరుకున్నట్టు సాహితీ గారి పర్మిషన్ కోసం వెయిట్ చేద్దాం అంటాడు అగస్త్య.
ఇక అక్కడి నుంచి లేచి మెల్లిగా నడుచుకుంటూ వస్తారు. అక్కడ సీట్లో ఉన్న చిన్న చిన్న షాపులన్నీ చూసుకుంటూ ముందుకు వస్తూ ఉంటుంది అక్షిత. అన్నీ చూడ్డమేనా, ఏమీ కొనవా అని అడుగుతాడు. చాలా హ్యాపీగా ఉంది అగస్త్య, నన్ను ఇంతగా అర్థం చేసుకునే అబ్బాయి నా లైఫ్లోకి వస్తాడని నేను అస్సలు ఊహించలేదు. నువ్వు మంచోడివిరా అంటుంది. వామ్మో, నేను మంచోడిని అని తెలుసుకోవడానికి మీకు ఇన్ని రోజులు పట్టిందా అని నవ్వుతాడు అగస్త్య. ఆ నవ్వులో శృతి కలుపుతుంది అక్షిత. అలా నవ్వుకుంటూ అక్కడ కనిపించిన స్ట్రీట్ ఫుడ్ తింటూ ఏదో విండో షాపింగ్ చేసుకుంటూ మొత్తానికి ఏమీ కొనకుండానే ఇద్దరూ వచ్చి కారెక్కుతారు. రూమ్కి వచ్చి ఫ్రెష్ అవ్వగానే వచ్చి అగస్త్య పక్కన పడుకుంటుంది. ఏంటి సార్, నిద్ర రావట్లేదా? నువ్వు పక్కన లేకుండా ఎలా నిద్రపోవాలి అంటూ తనని దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా నచ్చేస్తున్నావురా అంటూ పెదవుల మీద చిరుముద్ర వేస్తుంది అక్షిత. అమ్మో, నా పెళ్ళానికి నేను నచ్చేశానురా బాబు అంటూ తనని ఆట పట్టిస్తూ ఉంటాడు. పడుకో అంటాడు. అవును, బాగా అలసిపోయాను, నిద్రొస్తుంది అంటూ అగస్త్య ఏదో మాట్లాడుతూ ఉండగానే తను నిద్రలోకి జారుకుంటుంది. కన్ఫామ్గా నిద్రపోయిందని అర్థమైన తర్వాత మెల్లిగా లేచి ఫోన్ తీసుకొని 2 రోజుల తర్వాత మినిస్టర్ గారి ప్రోగ్రాం లిస్ట్ అంతా నాకు కావాలి అని ఎవరికో మెసేజ్ చేస్తాడు. ఓకే సార్, తప్పకుండా పంపిస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. వాళ్ళ అకౌంటెంట్కి డబ్బులు పంపిస్తాడు అగస్త్య. ఈ బంగారాన్ని ఇంతగా బాధ పెట్టిన మీ నాన్నని మాత్రం వదలనే. అసలు నేను వాడిని ఏదో చేయాల్సిన అవసరం లేదు. మీ నాన్న వాడు అని చెప్తే చాలు, నువ్వే వాడిని చంపేస్తావేమో అని అక్షితని చూసి నవ్వుకుంటాడు. నువ్వు గ్రేట్రా, అన్ని అవకాశాలుండి చదువుకోకుండా పెడత్రోవ పట్టే వాళ్ళని ఎంతమంది ఉన్నారు. కానీ మీ నాన్న లేకపోయినా మీ అమ్మగారు నిన్ను కష్టపడి చదివించారు. ఆవిడ చదివించడం వల్ల పెద్ద గొప్ప కాదు, నువ్వు కూడా బాగా చదివి మీ అమ్మకి మంచి పేరు తీసుకొచ్చావు చూసావా, your good girl అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. నిన్ను చూడకుండా ఉండలేకపోయాన్రా, అందుకే నీకోసం వచ్చాన్రా అని తనని హత్తుకొని పడుకుంటాడు అగస్త్య. తెల్లారి కూడా తాజ్మహల్ దగ్గరికి వెళ్తారు. అది చూసి ఇంకా వెంటనే ఢిల్లీ బయలుదేరతారు. దారి మొత్తం ఇద్దరు కబుర్లతో కాలక్షేపం చేస్తూనే ఉంటారు.
ఇవాళ వెళ్ళిపోతావా అని అడుగుతుంది. ఓయ్, నువ్వేమైనా సంవత్సరం తర్వాత వస్తావా? ఈరోజు నైట్ నేను వెళ్ళిపోతాను, 4 రోజుల్లో నువ్వు వస్తావంతే. 10 రోజులు అని వచ్చావు, అందులో దాదాపు 3 రోజులు నీ దగ్గరే ఉన్నాను కదా, ఇంకా బెంగ పెట్టుకోకూడదు. నువ్వేమైనా చిన్నపిల్లవా? మొన్నటిదాకా బాగానే ఉన్నాను, నువ్వు వచ్చాక ఇంకా చెడగొట్టావు అంటుంది అక్షిత. సరిపోయింది, ఏదైనా సరే నీ మీదకే తోసేయడం బాగా నేర్చుకున్నావు నువ్వు అంటాడు. ఏదో నీలాంటి వాళ్ళ శాడిజం వల్ల అలాంటిది అలా వచ్చేసింది అంటుంది అక్షిత. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కొద్దిసేపటికి అక్షిత అగస్త్య భుజం మీద వాలి నిద్రపోతుంది. ఇక ఢిల్లీలోకి రాగానే ఆ డ్రైవర్కి పాపం అనుకునే దానికన్నా ఎక్కువగానే డబ్బిచ్చి పంపిస్తాడు అగస్త్య. తన రూమ్లోకి వచ్చి ఇద్దరూ కాస్త రెస్ట్ తీసుకుంటారు. నైట్ ఫ్లైట్కి నేను బయలుదేరుతాను అంటాడు అగస్త్య. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నేను కూడా రానా అని అడుగుతుంది. ఆ టైంలో ఒంటరిగా నిన్నొక్కదాన్ని ఎలా పంపిస్తాను? అంటే నిన్ను డ్రాప్ చేయడానికి మళ్ళీ నేను రావాలా అని అడుగుతాడు. మిస్ యూరా అంటూ ఇద్దరు ఒకరికొకరు విరహ బాధని పంచుకుంటూ మొత్తానికి వదల్లేక వదల్లేక అక్షితకి బాయ్ చెప్పి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు అగస్త్య. అగస్త్య వెళ్ళిన తర్వాత నిద్రపోవడానికి చాలా కష్టపడిపోయింది అక్షిత. మొత్తానికి నిద్రపోయింది. అగస్త్య ఫ్లైట్ ఎక్కి కళ్ళు మూసుకుని కూర్చొని అక్షితని గుర్తు చేసుకుంటున్నాడు. ఇంటికి వస్తాడు అగస్త్య. ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు? ఏదో ట్రిప్ అని చెప్పావు, నాకు కూడా తెలియకుండా. బిజినెస్ ట్రిప్ ఏముంది అని అడుగుతాడు ఆర్య. బిజినెస్ ట్రిప్ కాదు, అక్షిత దగ్గరికి వెళ్ళాను అని కావాలని వాళ్ళ అమ్మని చూస్తూ చెప్తాడు. ఆ మాటకి ఆర్య నవ్వుతాడు. అక్షిత అని పేరు వినగానే తను కూడా వచ్చిందా అన్నట్టు చూస్తుంది సాహితి. తను రాలేదురా, 4 రోజుల్లో వచ్చేస్తుంది. ఎలా ఉంది అక్షిత అని అడుగుతాడు ఆర్య. ఆ పిల్ల అక్కడ ఎలా ఉందో ఏంటో అని సాహితీ కూడా కొడుకులు ఇద్దరు మాటలు వింటూ ఏమీ తెలియనట్టు డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంటుంది. తను బాగానే ఉందన్నయ్య, ఒక 4-5 రోజుల్లో వచ్చేస్తుంది. తను రాగానే ఇంట్లో పెళ్లి హడావిడి అని వాళ్ళ అమ్మని చూస్తూ చెప్తాడు అగస్త్య. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.